హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఏపీ గవర్నమెంట్ మేలుకొలుపు అనేటువంటి రెండవ లెసన్ ఒకటవ తరగతి చూస్తూ ఉన్నాము. తెలుగు తోటలోనిది. క్రింది చిత్రము ఆధారంగా మాట్లాడండి. అక్కడ వచ్చేసి ఒక బొమ్మ మనకు బొమ్మలు ఇవ్వడం జరిగింది టెక్స్ట్ బుక్లో. బుట్టలో ఒక ఆమె పండ్లు అమ్ముతూ ఉంది. ఒక అతను బండిలో కూరగాయలు పండ్లు అమ్ముతూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. తర్వాత వచ్చేసి గేమ్లోని వాక్యంలో గంప పదానికి గోళము చుట్టండి. చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి, చుక్కల్లో చంద్రుడు చూడవచ్చాడు, తెల్లవారొచ్చింది కోడి కూసింది, చూచేటి అక్కళ్ళు చూడరారమ్మ, గంప కింద కోడి గుడ్డు పెట్టింది, ఆడేటి పిల్లలు చూడరారమ్మ, ఆడేటి వారికి అచ్చావు పాలు, పాడేటి వారికి పాల మీగడలు. తర్వాత వచ్చేసి మనము అక్కడ గంప అనేటువంటిది గోళము చుట్టాము. క్రింది వాక్యాలలో గంప పదానికి గోళము లేదా వలయము చుట్టండి. గంప కింద కోడి ఉంది, గంప కింద కోడి గుడ్డు పెట్టింది. చిత్రం చూడండి, పదము చదవండి, వర్ణములో గుర్తించండి. గంప. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలోని అక్షరాలను చెప్పండి. గ, ం, ప, స, న, డ అనేటువంటి పదాలు. ఒకటవ అక్షరం ఏమిటి? గ. రెండవ అక్షరం ం. తర్వాత ఒకటి రెండు అక్షరాలు కలిపి చదవండి గం. ఒకటి రెండు మూడు అక్షరాలు కలిపి చదవండి గంప. ఒకటి ఆరు మూడు అక్షరాలు కలిపి చదవండి గడప. మూడు రెండు ఆరు ఒకటి అక్షరాలు కలిపి చదవండి పండగ. తర్వాత క్రింది బొమ్మలు గం గంప అనేటువంటి అక్షరాలను మొదలవుతాయి. వాటి పేర్లను చెప్పండి. గంట, పంజరం, గంగాళం, పందిరి. తర్వాత పదాలను చదవండి. గా అక్షరానికి గోళం చుట్టండి. నగ, పగ, పస, గంప, వంగ, వనం, గడగడ, నవనవ, గసగస, పండడం, వండడం, వంగడం. తర్వాత వచ్చేసి ఇక్కడ గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలను రాయండి. గంప. తర్వాత వచ్చేసి పిల్లలు చుక్కలు కలుపుతూ చిత్రాన్ని గీయండి. గంపని గీయండి. తర్వాత చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. ఇక్కడ వచ్చేసి గంప అనేటువంటిది చక్కగా రాయండి, కాపీ రైటింగ్. తర్వాత క్రింది అక్షరాల్లో ఏర్పడేటువంటి పదాలను రాయండి. పడవ, తర్వాత వచ్చేసి వడ, సంత అనేటువంటి పదాలు ఏర్పడినాయి. మూడు పదాలు అనేటువంటిది మనము తయారు చేసాము ఈ యొక్క అక్షరాలని ఉపయోగించి.